Hi everyone, welcome to Sukkuwithladdu channel. ఇప్పుడు నేను చూపిస్తున్న బ్యాంగిల్ చాలా బాగున్నాయి కదండి. ఎస్పెషల్లీ కలర్ కాంబినేషన్ అయితే కనుక సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఒక్కొక్కసారి మనకి రిఫరెన్స్ పిక్ ఇచ్చినప్పుడు అవి సెట్ అయ్యే కలర్ కాంబినేషన్ అనుకోండి మంచిగా అయితే కనుక వస్తాయి అన్నమాట. అలాగే మనం ప్రీవియస్ వీడియో threadbangles సంబంధించి నేను చేసినప్పుడు threadbangles business లో కూడా కొన్ని ups/downs ఉంటాయి కదా, వాటిని గురించి మాట్లాడుకున్నాం కదా. అలాగే ఈ వీడియోలో ఇంకా ఏమేమి ఉంటాయి అన్న దాన్ని కంటిన్యూ చేస్తూ ఇప్పుడు నేను చూపించిన బ్యాంగిల్స్ని అయితే కనుక ఎలా మేకింగ్ చేశాను అన్న చూపిస్తున్నా. ఇది నా పేజ్లోదే స్క్రీన్ షాట్ తీసి అయితే కనుక పెట్టి సేమ్ ఇవే బ్యాంగిల్స్ నాకు కలర్ కాంబినేషన్ అయితే కనుక చెప్పారనమాట. అయితే నేను రిఫరెన్స్ పిక్లో ఉన్న ఇమేజ్లో 2 బ్యాంగిల్సే ఉన్నాయి, అంటే 4 కట్ బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో అవి 2 ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు వీళ్ళు ఎక్స్ట్రా ఇంకో 2 బ్యాంగిల్స్ అయితే అడిగారనమాట. అందుకని నాకు శారీలో పింక్ కలర్ ఉంది కాబట్టి పింక్ కలర్ని అయితే యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ 2 బ్యాంగిల్స్ అయితే కనుక ఎక్స్ట్రా అయినాయి కదా, సైడ్ బ్యాంగిల్స్ ఉన్న వాటిని అయితే కనుక నేను ఆల్రెడీ మేక్ చేసేసాను. దానికి ఏమి సేమ్ రిఫరెన్స్ పిక్లో ఎలా ఉన్నాయో అలాగే అయితే కనుక తీసుకొని పెట్టేశాను అనమాట. ఇంతే, ఈ 4 బ్యాంగిల్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ రిఫరెన్స్ పిక్లో చూపించినట్టు మనకి మిడిల్ బ్యాంగిల్ అలాగే సైడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు నేను పింక్ కలర్ అలాగే మనకి స్కై కలర్ ఉంది కదా, పింక్ కలర్ దాని మీదకి స్కై కలర్ వచ్చేటట్టు, అలాగే స్కై కలర్ దాని మీదకి నార్మల్గా వైట్ కలర్ అయితే కనుక పెట్టాను అనమాట. ఇప్పుడు మీకు స్టోన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ స్టోన్స్ కావాలంటే ఈ సైజ్ ప్లేస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇంకా చిన్న సైజు ఉన్నాయి. మీకు శారీలో ఇచ్చిన శారీలో కనుక ఈ కాంబినేషన్ కాకుండా నాకు ఇచ్చిన శారీలో అంచు గోల్డ్ కలర్ అంచు ఉంది కాబట్టి నేను గోల్డ్ కలర్ తీసుకున్నా. లేదు వేరే అంచు ఉన్నదనుకోండి స్టోన్ కలర్ మార్చేస్తే సరిపోతుంది. కానీ ఈ వైట్ కలర్ దానికి మంచి లుక్ అయితే కనుక ఎన్హాన్స్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇవి ప్లేస్ చేసుకున్నప్పుడు కూడా ఒకదానికొకటి ఆంచుకొని ప్లేస్ చేసుకోండి. ఒకవేళ మిగిలినవి అంటే కనుక, అంటే ఒక్క స్టోన్ దగ్గర మనకి అవకతవకలు అయిపోతూ ఉంటాయి అనమాట. అప్పుడు ముందు స్టోన్స్ని అడ్జస్ట్ చేసుకుంటా వస్తే కనుక క్లియర్ కట్గా సరిపోతాయి. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను వాటిని ఎలా పెట్టాలి అన్నది చూపించేసాను. ఇప్పుడు ఈ 4 బ్యాంగిల్స్ అయిపోయినాయి. మనకి ఇంకా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న 5 బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఈ 5 బ్యాంగిల్స్ని ఎలాగా ప్లేస్ చేయాలి అన్నది చూపించేస్తాను. అలాగే మీకు ఒక విషయం చెప్తాను. నాకు ఈ బ్యాంగిల్కి ఇంకొక సెట్, అంతకుముందు సెట్ బ్యాంగిల్కి మొత్తం బ్యాంగిల్స్ అన్నీ అయిపోయినాయి. ఈ సెట్లో నాకు 6 స్టోన్స్, ఎగ్జాక్ట్ 6 స్టోన్స్ అయితే కనుక ఆ కుందన్స్ని ప్లేస్ చేయాలన్నమాట. అవి దొరకక ఆ బ్యాంగిల్ అయితే మేకింగ్ ఆగిపోయింది. ఇలాగే threadbangles business లో ఒక్కొక్కసారి అంటే ఇంట్లో నాకు బుడ్డోడు ఉన్నాడు కాబట్టి ఎంత దాపెట్టినా వాడు ఏదో రకంగా తీసేసి పాడు చేసేస్తూ ఉంటాడు. వాడు పాడు చేశాడు కాబట్టి అవి చల్లా చెదరైపోయినాయి. లేదంటే కనుక ఆ 6 బ్యాంగిల్స్ ఉంటే నాకు ఆ సెట్ మేకింగ్ అనేది అయిపోయేది కదా, దానివల్ల ఆగింది. అలాగే ఇప్పుడు నేను వెళ్ళి తెచ్చుకోవాలంటే మళ్ళీ నేను వన్ టౌన్ వెళ్ళాలన్నమాట. అలాగా ఒకవేళ మనకి ఏదైనా సెట్ దొరకకపోతే అక్కడ వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది దూరంగా. మనం చెప్పినప్పుడే కస్టమర్ దగ్గర మనం ఆర్డర్ తీసుకున్నప్పుడే దానికి తగ్గట్టుగా తీసేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న కలర్ కాంబినేషన్ ఉంది కదా, దానికి సైడ్ బ్యాంగిల్స్ అవి ఇచ్చారు. మనం సైడ్ బ్యాంగిల్స్ అవే కాకుండా ఇవి కూడా పెట్టుకొని వేసుకోవచ్చు. కాకపోతే మనకి ఏ ఆర్డర్ వస్తే ఆ ఆర్డర్ బట్టి చేయాలి కదా. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, ఒకవేళ మీరు ఏదైనా మార్చాలి అనుకుంటున్నారంటే కస్టమర్కి మీరు ఖచ్చితంగా చెప్పాలి, ఈ ప్లేస్లో ఇది ప్లేస్ చేస్తున్నాను, అది మీకు ఓకేనా కాదా అన్నట్టయితే కనుక చెప్పి తీసుకోండి. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరు. ఇప్పుడు మనకి ఐడియా ఉంటుంది ఏమని, ఈ ప్లేస్లో ఈ స్టోన్ ప్లేస్ చేస్తే బాగుంటుంది, లేదంటే ఈ స్టోన్ ప్లేస్ చేస్తే బాగుంటుందని. అందరికీ ఆ ఐడియానే ఉండాలి అని అయితే కనుక ఉండదు కదా. అందు గురించి అని చెప్పి కొంతమంది తిక్క తిక్కగా ఉండి మాకు సేమ్ మోడల్ సేమ్ ఎగ్జాక్ట్ కావాలి అంటారు. అప్పుడు అందు గురించి ఒక మాట ముందు అడిగేసామనుకోండి మనకు ఫ్రీ అయిపోతాం అనమాట. అందు గురించి అని నేను ఒక మాట అడిగేసే నేను ఎప్పుడు చేసినా చేస్తాను అనమాట. ఇప్పుడు సేమ్ ఈ బ్యాంగిల్లో ఉన్నట్టే మనకి అక్కడ వైటు అలాగే స్కై కలర్ స్టోన్స్ అయితే కనుక పెట్టాను కదా, బ్లూ కలర్ ఉన్నది కాబట్టి బ్లూ కలర్ పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే స్కై కలర్లో స్కై కలర్ కలిసిపోతుంది అన్న ఉద్దేశంతో స్కై కలర్ దానికి pink colour I shape kundans, white colour I shape kundans, అలాగే స్టోన్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్టోన్స్ కూడా తీసుకొని నేనైతే ప్లేస్ చేసుకుంటున్నాను అనమాట. ఇంతే. ఇప్పుడు అదే మోడల్ దానికి నేను పింక్ కలర్ స్టోన్ మార్చిన దాన్ని కూడా నేను చెప్పా. ఎందుకంటే స్కై కలర్ కాబట్టి వాళ్ళు ఇచ్చిన దాంట్లో మనకి బ్లూకి బ్లూకి రిఫరెన్స్ పిక్లో ఉన్నది బ్లూకి బ్లూ. ఇప్పుడు నేను ఈ కాంబినేషన్లో వచ్చేటప్పటికి ఏం పెట్టాలి, స్కై కలర్కి స్కై కలరే పెట్టాలి కదా, నాకు అది కలిసిపోతుంది అని చెప్పి నేను కస్టమర్కి చెప్పి ఈ పింక్ కలర్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను అంటే వాళ్ళు ఓకే అన్నారు. ఓకే, వాళ్ళు ఓకే అన్న తర్వాత మాత్రమే మీరు నెక్స్ట్ ప్రొసీజర్ని అయితే స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్టోన్ ప్లేస్ చేసిన తర్వాత I shape కుందన్స్ని కూడా ఇలాగే ప్లేస్ చేసుకుంటా ఉన్నాను అనమాట. మనకి ఫస్ట్ 2 స్టోన్స్ ప్లేస్ చేసినప్పుడు మన పొజిషన్ని చూసుకోవాలి, తర్వాత దాన్ని బట్టి మిగతా అన్నీ కూడా చేసేసుకోవడమే అనమాట. ఇంకా అంతేకాకుండా ఇప్పుడు వరకు thread bangles అనేవి ట్రెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఆ thread bangles నుంచి మనకి ట్రెండింగ్ ఎక్కడికి వెళ్ళింది, ఇన్విజిబుల్ చైన్స్లోకి వెళ్ళింది. ఇప్పుడు మన దగ్గర thread bangles సంబంధించి చాలా మెటీరియల్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేసుకుంటూ ఇన్విజిబుల్ చైన్స్ అనేవి ఎలా మేక్ చేయాలి అన్నది చూసుకోవాలి. ఇప్పుడు ఇన్విజిబుల్ చైన్స్లో మనకు ఖచ్చితంగా ఉండాల్సినవి ఏంటి, ఆ గేర్ వైర్ ఉంటుంది కాబట్టి ఆ గేర్ వైరు, అలాగే లాక్ బీడ్స్ ఉండాలి. ఆ లాక్ బీడ్స్ ప్లేస్లో నేను లాక్ బీడ్స్కి బదులు షుగర్ బీడ్స్ అయితే యూజ్ చేసి చేసుకుంటున్నాను అనమాట. అలాగా మన దగ్గర ఉన్న మెటీరియల్ని యూజ్ చేసుకొని మనం ఎలా చేయాలి అన్నది మనకి. అలాగే నోస్ పైలర్స్ కావాలి, అవన్నీ అవి ఎక్స్ట్రా తీసుకొని ఈ thread bangles business నుంచి ఈ మెటీరియల్లోంచి ఇంకా ఎక్స్ట్రా ఒక 2-3 ఐటమ్స్ పడతాయి కదా, మెయిన్ మెయిన్ ఐటమ్స్ తెచ్చుకొని మన దగ్గర ఉన్న మెటీరియల్ నుంచి అవత ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నదాన్ని ఎలాగ యూజ్ చేసుకోవాలి అన్నది కూడా యూజ్ చేసుకోండి. అప్పుడు మన దగ్గర మెటీరియల్ అనేది వేస్ట్ అయిపోతుంది అన్న ప్రసక్తే ఉండదన్నమాట. ఇప్పుడు అంటే ఎప్పటికప్పుడు ట్రెండింగ్ మారిపోతుంది కాబట్టి అలాగైతే కనుక చూస్ చేసుకోండి. ప్రతి బ్యాంగిల్ చేసినప్పుడు ఈ threadbangles దగ్గరికి వచ్చేటప్పటికి మనం పైన కుందన్స్ ప్లేస్ చేస్తూ ఉంటాం కదా, కుందన్స్ అనే కాదు ఏవి ప్లేస్ చేసినా కూడా లాస్ట్ కుందన్ దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం ప్లేస్ అడ్జస్ట్మెంట్ ఉండాలన్నమాట. అయితే ఫస్ట్ నుంచి అడ్జస్ట్మెంట్ చేసుకుంటా వెళ్ళాలి, లేదు అనుకుంటే కనుక లాస్ట్ 3 3 4 ఉంటాయి కదా, ఆ 3 4 కుందన్స్ని అయితే కనుక ప్లేస్ చేసుకొని దాన్ని అడ్జస్ట్ చేయాలి. లేదు అని అనుకున్నాం అనుకోండి, ఇప్పుడు నేను I shape kundan పెట్టాను కదా, ఇంకొక I shape kundan పెట్టడానికి స్పేస్ ఉంటే ఆ I shape కుందన్ని పెట్టేయచ్చు అనమాట. దాంట్లో ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సైజు ఉంటుంది కదా. ఈ 2 4 సైజుకి అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనుకోండి, 2 6కి వెళ్ళేటప్పటికి కొంచెం మిగిలిపోతుంది, 2 8కి వెళ్ళేటప్పటికి మళ్ళీ పర్ఫెక్ట్గా సరిపోతాయి అనమాట మన కుందన్స్ ప్లేస్ చేసినవన్నీ. అలాగా ఆ డిఫరెన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి అవి కూడా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మనం కొరియర్లు ఇస్తూ ఉంటాం కదా, కొరియర్ ఇచ్చినప్పుడు కూడా చక్కగా వీటిని అన్నిటినీ నీట్గా ప్యాక్ చేసేసుకొని ఎక్స్ట్రా కుందన్స్ అనేవి ఖచ్చితంగా వేయండి. ఎందుకంటే పొరపాటున ఎప్పుడైనా ఊడిపోయినా వాళ్ళకి ఫెవికాల్ ఎలాగో ఐడియా ఉంటుంది కాబట్టి ఆ ఫెవికాల్తో ఎలా ప్లేస్ చేసుకోవాలని నాకు తెలుస్తుంది. వాళ్ళకి సింగిల్ సింగిల్గానో లేదంటే నాకు ఇందాక 6 కుందన్స్ సరిపోలేదు కాబట్టి మళ్ళీ 1 టౌన్ వెళ్ళాల్సి వచ్చింది కదా, అలాంటివి వచ్చినప్పుడు ఈ కుందన్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవి బాగా హెల్ప్ఫుల్ అవుతాయి అన్నమాట. అందు గురించి అని చెప్పి రేపొద్దున కస్టమర్ అనేవాళ్ళు ఏంటి మనల్ని తిట్టుకోకుండా ఓకే ఆ రోజు ఆ ప్యాకెట్లో అవి ఉండాలి కదా అవి తీసుకుందామని చెప్పి. మనకి టాప్స్కైనా చూసారా, మనకి గుండీలు ఉన్నాయనుకోండి, మనకి ఎక్స్ట్రా గుండీలు ఇస్తారు, షర్ట్కైనా కూడా ఎక్స్ట్రా ఒకటి ఇస్తారు కదా, అలాగా మనం ప్లేస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఆ మిడిల్ బ్యాంగిల్ అయిపోయిన తర్వాత సేమ్ స్కై కలర్కి వైట్, అలాగే వైట్ కలర్ డైమండ్ షేపు, అలాగే కుందన్స్ ఉంటాయి కదా మనకి circle shape kundans, I shape kundan అయితే పింక్ని తీసుకున్నా. ఇది స్కై కలర్తో అయితే కనుక అయిపోతుంది. పింక్ కలర్కి వచ్చేటప్పటికి నేను కొంచెం మారుస్తా, పింక్ కలర్లోనికి వచ్చేటప్పటికి స్కై కలర్ కుందన్ అనేది నేను ప్లేస్ చేస్తాను అనమాట. అలాగా జరుగుతూ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా చూసుకోవాలి. మనకి ఫెవికాల్ లేక ఆగిపోయినవి ఉంటాయి, చిన్ని కుందన్ ఒక్క కుందన్తో కూడా మనకు మేకింగ్ ఆగిపోయినవి ఉంటాయి. అలాగే బ్యాంగిల్స్ చేస్తున్నప్పుడు ఒక్క బ్యాంగిల్కి సరిపోక ఆగిపోయినవి ఉంటాయి. లేదు అప్పటికప్పుడు కస్టమర్ ఏంటంటే ఈ 2 బ్యాంగిల్స్ యాడ్ చేయండి, లేదంటే కనుక 4 బ్యాంగిల్స్ ఇంకా దానికి యాడ్ చేయండి అని చెప్తారు. యాడ్ చేయండి అన్నప్పుడు అప్పటి వరకు సరిపోయినాయి మళ్ళీ అయిపోతాయి కదా, మళ్ళీ తెచ్చుకోవాల్సి వస్తుంది. అంటే ఎప్పుడు ఏవి అయిపోతావన్నది తెలియదు కదా సడన్ సడన్గా అన్నప్పుడు. అలాగని బల్క్లో తెచ్చుకొని పెట్టుకుంటే మళ్ళీ ఆర్డర్ రాకపోతే ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి అన్న ఉద్దేశం కూడా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే అప్పటికప్పుడు తెచ్చుకొని మనం అప్పటికప్పుడు చేసేసుకోవాలి. ఒక్కొక్కసారి సండేస్ అప్పుడు షాప్స్ ఉండవు కదా, అలాంటప్పుడు ఇబ్బంది అవుతున్నప్పుడు ఓకే ఈ 2-4 సైజులో మనకి ఎన్ని బ్యాంగిల్స్ వెళ్తున్నాయి, దీన్ని బట్టి ఏం ఆలోచించుకోవాలి, ఓకే 2-4లో మనకి ఈ 2 బాక్సెస్ తెచ్చేసుకున్నా కూడా సేల్ అయిపోతాయి. లేదు ఇంట్లో మందే 2-4 సైజ్ అనుకోండి, ఓకే కస్టమర్స్కి ఎవరికి వెళ్ళలేదు అనుకుంటే మనమే చేసుకోవచ్చు అనమాట. అలాగే మీకు ఆన్లైన్లో పెట్టుకుంటే ఇన్ని కేజెస్కి అయితే కనుక వాల్యూ చేస్తారు. మనకి ఆఫ్లైన్లో షాప్స్కి వెళ్తే కేజెస్ కాదు, ఒక 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ అలా ఉంటాయి. మీకు విడిగా కావాలంటే 10 గ్రామ్స్ 20 గ్రామ్స్ 30 గ్రామ్స్ కూడా ఇస్తారనమాట. మనకి ఆన్లైన్లో చూసుకున్నప్పుడు ఎక్కడ తక్కువగా వస్తుందో, బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎక్కడ తక్కువగా వస్తుందో అక్కడ మెటీరియల్ అనేది తీసుకోండి. దానివల్ల మనకు ప్లస్ అవుతుంది. ఆ ప్లస్ అయినప్పుడు మీకు తెలిసిన కస్టమర్స్ అనుకోండి కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. అది మీకు ఓకే అనుకుంటే, లేదు యూనివర్సల్గా అందరికీ ఒకే ప్రైస్ పెడదాం అనుకున్నా కూడా అది కూడా మీ చాయిస్ అనమాట. మొత్తం సెట్ అంతా అయిపోయింది. నాకు ఇక్కడ పింక్ బ్యాంగిల్స్ అనేవి మైనస్ అయినాయి కదా, అంటే ఇంకా అట్లా ప్లేస్ చేసుకోవాలి. అంటే నా దగ్గర స్కై కలర్ కుందన్స్ లేవు, దాన్ని అయితే కనుక తీసుకోవాలని చెప్పి ఆగి తర్వాత స్కై కలర్ కుందన్స్ వచ్చినప్పుడు నేను సర్కిల్ షేప్ స్మాల్ అలాగే దాంట్లోనే కొంచెం పెద్ద సైజ్ అయితే కుందన్స్ తీసేసుకొని ప్లేస్ చేసుకున్నా. ఫైనల్ అవుట్పుట్ అయితే కనుక ఇలా వచ్చిందనమాట. ఒక్కొక్కసారి అవుట్పుట్ ఫైనల్ వచ్చేంతవరకు టెన్షన్గానే ఉంటుంది. ఇంత మంచిగా అయితే వచ్చింది. అందులోనూ మంచిగా ఎందుకంటే కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందనమాట. అందు గురించి మంచిగా కుదిరింది. కాబట్టి ఏ బిజినెస్లోనైనా ups/downs ఉంటాయి కాబట్టి దాన్ని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూనే ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ సెట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఇలాంటి సెట్స్ కావాలంటే కనుక నాకు కామెంట్ చేస్తే మీకు రిప్లై అనేది ఇస్తాను. అలాగే నా ప్రీవియస్ వీడియోస్లో కానీ ఈ వీడియోలో కానీ నెంబర్ డిస్ప్లే చేస్తాను, దానికి వాట్సాప్ చేసినా కూడా నేను అనేది ఆర్డర్స్ తీసుకుంటాను అనమాట. అలాగే మీకు ఇన్విజిబుల్ చైన్స్ కావాలనుకున్నా కూడా వాటిని కూడా నేను మేక్ చేసి ఇస్తాను. మీకు ఎలాంటి మోడల్ కావాలో అలాంటి మోడల్స్ అయితే కనుక పెట్టేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే sukkuwithladdu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా థ్రెడ్ బ్యాంగిల్స్కి ఏదైనా మీకు డౌట్స్ ఉన్నాయి అంటే నేను థ్రెడ్ బ్యాంగిల్స్ సంబంధించి ప్లేలిస్ట్లో ఒకటి యాడ్ చేశాను, అందులో మీరు చూసేయండి. మీకు డౌట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం క్లియర్ అయిపోతాయి అన్నమాట. అంతా ఎలా చేయాలి అన్నది చెప్పాను. Thank you so much for watching.